Hello అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్తో నేను ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసాను. క్లైమేట్ అయితే ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది కదా, పెద్ద ఎండలు అనేవి బాగా తగ్గాయి. ఈరోజు ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించే వ్లాగ్స్లో కూడా ఈ మధ్యలో ఇంతకుముందు కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అనేవి షూట్ చేసినట్టు నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది వచ్చి ఇక్కడ సిక్స్ థర్టీకి అనమాట. కానీ ఎండ ఏం రాలేదు. అలా మార్నింగ్ కొంచెం ఫ్రెషప్ అయ్యి ఈ గ్రీనరీ కొండలు చూస్తూ కొంచెం అలా వేడి వేడి కాఫీ తాగుతుంటే నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మనసుకైతే చాలా ప్రశాంతంగా చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఒక మంచి ఎనర్జీ అనమాట మార్నింగ్ మార్నింగే మనం గ్రీన్ని చూస్తే. సో ఇలా మీకు ఎంతమందికి ఉంది అనేది అయితే చెప్పండి. నెక్స్ట్ వచ్చి పూజ అనమాట. సో ఈ క్లిప్పింగ్ వచ్చేసి శనివారం వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకున్నాను అనమాట. సో ఆ క్లిప్పింగ్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను. సో మీకు అందరికీ తెలుసు, నేను విశ్వపతి రామకృష్ణమూర్తి ఉన్నారు కదా, తన బుక్స్ నేను అన్నీ తెప్పించుకున్నాను. కుదిరితే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. తను రాసిన చాలా బుక్స్ నేను చూశాను. అందులో ఉన్న వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది నేను కుదిరినప్పుడల్లా పౌర్ణమికి చేసుకుంటాను. సో ఆ వ్లాగే అనమాట ఈ బిట్. ఖచ్చితంగా పౌర్ణమికి చేసుకోవడానికైతే లాస్ట్ ఇయర్ గత టూ త్రీ ఇయర్స్గా ఎవ్రీ పౌర్ణమికి చేసుకునేదాన్ని. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ అయితే six thirty six forty five వరకు కొంచెం అలా ఉన్నింది కదా, ఇక్కడ వచ్చి నైన్ ఓ క్లాక్కి అప్పుడే చూడండి ఎండ ఎలా వచ్చిందో. సో క్లైమేట్ అనేది సడన్ చేంజ్ అనమాట, చాలా ఇదిగా ఉంది. బట్ కాసేపు ఎండ కాసేపు మళ్ళీ తగ్గడం అలా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి పూలు అనమాట. ఇందాక దేవుడికి పూలు కోసే దీనిలో మందార పువ్వు అయితే మర్చిపోయారనమాట మా వారు. సో పూజకు నేను అక్కడ అన్నీ రెడీ చేసుకుంటుంటే పూలు తీసుకొచ్చేది మా వారనమాట. మ్యాక్సిమం పూలన్నీ కూడా తనే కోసిస్తారు ప్రొద్దున్నే.
నేను బాబుకి టిఫిను అవన్నీ నేను ప్రిపరేషన్లో దేవుడి దగ్గర అన్నీ కూడా నేను పూజకు రెడీ చేసుకుంటుంటాను. అంతలోపల తను ఇక్కడైతే పూజకు పూలన్నీ కూడా కోసారనమాట. అండ్ మొక్కలైతే చాలా ఉన్నాయి. మీరు ఇక్కడ కింద చూసేదంతా కూడా బచ్చలాకు అంటారు కదా, సో అదనమాట. చాలా హెల్త్కి మంచిది. నెక్స్ట్ వచ్చి రోజా పూలు, రోజా పూలు, గన్నేరు, నందివర్ధనం, మందారం, సో ఇవన్నీ కూడా దేవుడికి ఉన్నాయన్నమాట. రోజాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా టూ డేస్ కూడా అలానే ఉంటాయన్నమాట. మనకు నాటు రోజా అయితేనే టూ డేస్ ఉంటుంది చెట్లో. ఇవి వచ్చి కొంచెం హైబ్రిడ్ లాగా అనమాట. ఇవి మనకు త్రీ ఫోర్ డేస్ అయినా మనం కొయ్యకపోతే అలానే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ డేస్ కున్నీలే ప్రస్తుతానికి అన్నట్లు అలానే పెట్టాము. మిగిలిన పూలు అయితే కోసారనమాట. అండ్ మునగ చెట్టు కూడా ఉంది. ఇది వచ్చి ఓల్డ్ వీడియో అండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చి తమలపాకులు అనమాట. తమలపాకులు వచ్చి మేము నర్సరీలో తీసుకొని ఉన్నాము. సో అవన్నీ కూడా ఇంకా నాటడానికి పెడుతున్నాం అనమాట. సో ఇవి వచ్చేసి ఇంకా గన్నేరు, నందివర్ధనము తను తీసి పెట్టినట్టు అనమాట. సో ఇలా ప్రశాంతంగా మన చెట్లో పూలు మనం కోసుకుంటూ రోజు చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టము. బట్ చామంతి ఎన్నిసార్లు ట్రై చేస్తున్నా బట్ మన క్లైమేట్కో మట్టికో నాకు తెలియట్లేదు, పోతుందనమాట. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈ క్లిప్పింగ్ వచ్చి రీసెంట్దే అండి. I think June June ఫిఫ్త్ది, అంటే జూన్ ఫోర్త్ మనకి ఎలక్షన్ రిజల్ట్స్ కదా, సో దాని మరుసటి రోజు అనమాట నా మిషన్ డెలివరీ అనమాట ఇది. సో యాక్చువల్లీ మిషన్ ఏంటంటే ఒక పెద్ద కంప్లీట్ బాక్స్లో వస్తుంది అనమాట, వుడెన్ బాక్స్లో. కాకపోతే మా లిఫ్ట్లో అది సరిపోవట్లేదు. చాలా ట్రై చేసి ఇంకా కుదరక కింద పార్కింగ్లోనే ఓపెన్ చేసి పార్ట్స్ అన్నీ కూడా పైకి తీసుకొస్తున్నారనమాట. ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ అనేది వెయిట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో మనం ఒక చోటు నుంచి ఇంకొక చోటే మూవ్ మూవ్ చేసుకోవాలన్నా కూడా కొంచెం కష్టం అవుతుందన్నమాట. యాక్చువల్లీ నా ప్లానింగ్లో మేము అనుకునింది ఏంటంటే మాది ఇలా ఎల్ షేప్లో వస్తుంది కదా హాల్ అనేది, సో ఈ ప్లేస్ సరిపోతుందేమో అని మేము ఎక్స్పెక్ట్ చేసాము. బట్ అనుకునింది ఒకటి అయ్యింది ఒకటి లాగా ఆ ప్లేస్లో కంప్లీట్ సెట్టింగ్ అంతా చేశాక తిరగడానికి కూడా కష్టం అయిపోతుంది అనమాట. సో మార్నింగే ఇంకా పని మనిషి రావడం, మనం తిరగడం, అటు ఇటు మనుషులు తిరగాలన్నా కూడా చాలా కంజెస్టెడ్గా అయిపోయింది. ఇంక ఇలా కాదన్నట్లు దాన్ని మనం డిస్టర్బ్ చేయకుండా ఒక ప్లేస్లో సెట్ చేసుకోవాలి అని ఆలోచించుకొని ఇటు సైడ్ అంతా ఫిట్ చేశాక మెయిన్ హాల్లోకి మూవ్ చేసేసాం అనమాట. సో అక్కడైతే కొంచెం సేఫ్గా ఉంటుంది, మనం కదిలిచ్చే పని ఉండదు అన్నట్లు. దీని వెయిట్ అయితే త్రీ సెవెంటీ ఫైవ్ కేజెస్ ఉంటుందండి. ఓన్లీ హెడ్ మాత్రమే టూ సెవెంటీ ఫైవ్ కేజెస్ ఉంటుందంట. సో చాలా వెయిట్, వాళ్ళు అందుకనే చెప్పారనమాట ముందుగానే. సో వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది ఇది. ఈ మిషన్స్ వచ్చి వెయిట్ చాలా ఎక్కువ ఉంటాయి. ఒక చోటు నుంచి మళ్ళీ మనం సారికి చేంజ్ చేయడానికి కష్టమవుతుంది. మనుషులు పలకాలన్నా మనం అమౌంట్ పెట్టుకోవాలన్నా ఏదన్నా డ్యామేజ్ అయినా కష్టమవుతుంది. సో మనం తీసుకునేటప్పుడే స్టాండర్డ్గా ఒక ప్లేస్ అనేది సెట్ చేసుకోవాలా అని చెప్పారు వాళ్ళు. నేనైతే మ్యాక్సిమం ఈ ప్లేస్ స్టాండర్డ్ అనుకుంటున్నాను, ఎందుకంటే మాది ఓన్ హౌస్ కనుక నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ నుంచి మూవ్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంది. నైంటీ నైన్ చెప్పను, ఒక ఎయిటీ పర్సెంట్ మూవ్ అయ్యే ఛాన్స్ అయితే తక్కువ. నెక్స్ట్ ఫ్యూచర్లో మనం మారాల్సి వస్తే చెప్పలేము, ఇంకా తప్పదు అంటే ఏం చేయలేం కదా, సో అందుకనమాట. అండ్ ఇక్కడ వచ్చి five thirty five forty five అవుతుంది. యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ నుంచి వర్షం అనమాట. ఒక టూ థర్టీ నుంచి వర్షం స్టార్ట్ అయింది. ఒక ఐదుకి ఐదున్నరకు అలా కొంచెం తగ్గింది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనకి ఇది సమ్మర్ కావడం వల్ల ఏంటంటే వెలుతురు ఎక్కువసేపు ఉంటుందన్నమాట. ఒక సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు కూడా మనకు వెలుతురు బాగుంది. ఇక్కడ టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీను. మనకు అక్కడ తిరునామం దగ్గర లైట్లు వచ్చాయి చూడండి. సో అది క్లైమేట్ అయితే ఈ సడన్ చేంజెస్ వల్ల కొంచెం సెన్సిటివ్ పర్సన్స్కి అయితే ఇబ్బందనే చెప్పచ్చు. ప్రజెంట్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు ఒక టూ డేస్ నుంచి అయితే నాకు కోల్డ్ థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు కొంచెం పర్లేదు. అండ్ ఇక్కడ వచ్చి సిక్స్ అలా అవుతుంది టైం, సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ మధ్యలో ఉంది. ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ఫిట్ చేయడానికి దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ పడుతుందన్నారు. సో ఈరోజు అవుతుందా అవ్వదా అనే ఒక టెన్షన్ అనమాట. నాకేంటంటే ఒక ఏమంటారు చిన్న సెంటిమెంట్ అనమాట. కొన్ని కొన్ని రోజులు కొంతమందికి సెంటిమెంట్ అంటారు కదా, అలా నాకేంటంటే నెక్స్ట్ డే శనివారం అమావాస్య, I think శనివారము శుక్రవారము వచ్చింది అమావాస్య. సో ఆ రోజు మంచి రోజు పూజ పెట్టుకుందాము అనేసి సో వీళ్ళు తీసుకురావడం అవన్నీ ఫిట్ చేయడం కూడా ఈరోజే అయిపోయింది. కానీ దీన్ని తీసుకోవాలని అయితే దాదాపు సిక్స్ మంత్స్ నుంచి నేను సెర్చ్ చేస్తున్నాను. మనం ఏదన్నా ఒకటి వర్క్ అనేది స్టార్ట్ చేయాలి అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది మనము దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ అది మనకు సెట్ అవుతుందా, ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ముందడుగేయాలి ఎవరైనా కానీ. మనం తీసుకునే నిర్ణయం పైనే మన జీవితం ఆధారపడి ఉంటుంది అని అంటారు కదా, అక్షరాల నిజమండి. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఒకప్పుడు నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. మీకు ఆల్రెడీ నా మిషన్ తెలుసు కదా, ఇంకొకటి మెరిట్. సో అదొచ్చి కొంచెం పెద్ద మిషన్ అనమాట, పదిన్నర వేలు అది. దానికన్నా ముందు వచ్చి నార్మల్ మిషన్ ఉన్నింది. సో ఆ చిన్న మిషన్ వచ్చి ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో దానిలో స్టిచ్ చేస్తున్నాను. Ten thousand five hundred machine కొన్నప్పుడు నాకు స్టిచ్చింగ్ సరిగ్గా రాకపోయేసరికి నాకు నేర్పించే డిజైనర్స్ డిజైనర్స్ బ్లౌజెస్ అనేది నేర్పించాల్సిన టీచర్ తను ఏం చెప్పిందంటే, నన్ను మిస్లీడ్ చేసిందనమాట. సో కొత్త మిషన్ తీసుకుంటే దాదాపు three to six months stitches అనేవి సరిగ్గా రావు, నువ్వు తీసుకుని తప్పు చేసావు అని అనడంతో చాలా సఫర్ అయ్యాను. పదిన్నర వేలు అనవసరంగా పెట్టానని. బట్ మనం ఎప్పుడు కూడా మన డెసిషన్స్లో పక్కన వాళ్ళని నమ్మకూడదు. ఎప్పుడు కూడా మనం ధైర్యంగా అడుగేయాలి అనేది అప్పుడు నాకు బాగా అర్థమైంది. దాన్ని సెకండ్ సేల్స్లో ఇచ్చేద్దాము, నాకు టూ థౌజండ్ పోయినా అని నిర్ణయం కూడా తీసుకున్నాను అప్పుడు. కానీ అప్పుడు ఇవ్వకుండా మంచి పని చేశాను అనమాట. బట్ షాప్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నాకు. నేను వాళ్ళ షాపు డీటెయిల్స్ కూడా నేను మీకు పెట్టాను చూడండి, మళ్ళీ ఎంటర్ప్రైజెస్ తిరుపతి అనేసి అక్కడ తీసుకున్నాను. అక్కడ దాదాపు నేను చాలా మిషన్స్ తీసుకున్నాను. నేను నేను తీసుకున్నాను, నేను చిన్న మిషన్ తీసుకున్నాను, పెద్దది మెరిట్ తీసుకున్నాను, and Singer eight two eight zero రెండు తీసుకున్నాను. నా తరఫున చాలామందికి దగ్గర దగ్గర పద్దెనిమిది మిషన్లు కొన్నామన్నమాట అక్కడ. సో అలా నెక్స్ట్ ఇప్పుడు ఈ మిషన్ వచ్చి దగ్గర దగ్గర నాకు ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ వరకు పడుతుంది. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆరు నెలలు దాని గురించిన కంప్లీట్ డీటెయిల్స్ తీసుకొని తప్పటడుగు పడకూడదు, ఇది నాకు చిన్న ఏజ్ కాదు కదా, సో మనం కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకుంటేనే మన లైఫ్ అనేది ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది అనేది చాలా బాగా థింక్ చేసి ఈ డెసిషన్ అయితే ఫైనల్లీ తీసుకొని మేలో మే ఫోర్త్ నేను బ్యాంక్ వెళ్ళాను అనమాట, డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయడానికి. సో ఫార్మాలిటీస్ ఏంటి, ఏం డాక్యుమెంట్స్ కావాలి అని. నాకు లోన్ శాంక్షన్ అయ్యి నాకు వచ్చిండేది వచ్చి జూన్ థర్డ్ జూన్ థర్డ్ కాదు May twenty seventh or twenty eighth అనుకుంటా నాకు శాంక్షన్ అయింది. సో అలా అనమాట. ఒక twenty days twenty one days పట్టింది నాకు లోన్ శాంక్షన్ అవ్వడానికి. సో కంప్లీట్ లోన్ తీసుకొని నేను లోన్ పైన నేను తీసుకున్నాను అనమాట ఈ మిషన్ అనేది. సో మనం ఏది చేసినా తొందరపడకూడదు. చాలామంది నన్ను ఇప్పుడు కూడా అనేది ఏంటంటే ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ పెట్టి నువ్వు ఇంత పెద్ద మిషన్ తీసుకున్నావు, ఏమి నీ ధైర్యం అంటున్నారు. బట్ మన ధైర్యమే మనల్ని నడిపిస్తుంది. నాకైతే కాన్ఫిడెన్స్ ఉంది. ఎవరైనా స్టార్టింగ్ కొంచెం టైం పడుతుంది పికప్ అవ్వడానికి. మనం మన ధైర్యాన్ని మన కాన్ఫిడెన్స్ని కోల్పోకుండా ఉన్నామంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. స్లో అండ్ స్టడీ విన్ అనే పాలసీ నేను ఖచ్చితంగా ఆలోచిస్తాను. సో నేను ఇదొక్కటే కాదు, ఇంకా కొన్ని చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను దాని గురించిన డీటెయిల్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. నేను ఈ మిషన్ని తీసుకోవడానికి one of the reason Sirisha madam గారు. తను వచ్చి ఆరోహి ఎంటర్ప్రైజెస్ అనమాట. సో తన వీడియోస్ నేను చాలా చూశాను రెఫరెన్స్ కోసము. అండ్ యూట్యూబ్లో చాలా తక్కువ వీడియోసే ఉన్నాయి ఈ hsw గురించి డీటెయిల్స్ కోసము. అండ్ ఇక్కడ తిరుపతిలో మాకు ఎంఎస్ ఎంటర్ప్రైజెస్లో నేను తీసుకున్నాను. నెక్స్ట్ వీడియోస్లో నేను నేను ఎక్కడ తీసుకున్నాను, నాకు కంపెనీ వాళ్ళు ఏమేం ప్రొవైడ్ చేశారు నాకు మిషన్తో పాటు, అండ్ ఇక్కడి షాప్ వాళ్ళు నాకు ఏమేం ప్రొవైడ్ చేశారు అనే కంప్లీట్ డీటెయిల్స్ కూడా పార్ట్ టూలో చూపిస్తాను. సో నేను ఇక్కడైతే మీకు ఈ వీడియో మళ్ళీ ఎక్కువ లెంత్ అవుతుంది కనుక ఇక్కడికి నేను ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను మీకు కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేసింది అండ్ నాకు ఏమేమి వచ్చాయి, కుదిరితే డెమో కూడా నేను నేను తీసుకున్న డెమో అంతా కూడా నేను కొంతవరకు నేను మీకు షేర్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. సో నా ఛానల్ అయితే మీరు ఫాలో అవుతూ ఉండండి ఫర్దర్ వీడియోస్ కోసం, ఫర్దర్ టాపిక్స్ కోసం. సో అంతవరకు టేక్ కేర్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.